నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి. పీడిఎస్ రైస్ పట్టి వేత, బ్యాంకులో రక్తదానము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పలు పక్షాలు నిర్వహించాయి. అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి వారు ఘనంగా నివాళులు అర్పించారు. స్వతంత్ర భారతావనికి అంబేద్కర్ మార్గదర్శకులని పలువురు పేర్కొన్నారు. రామగుండం నగరపాలక సంస్థ సమీపంలోని టీ జంక్షన్లో అంబేద్కర్ విగ్రహం వద్ద, కొత్త కూరగాయల మార్కెట్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వర్ధంతి కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అలాగే పలు సంఘాలు తమ కార్యాలయం వద్ద కూడా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత, మహనీయుల ఆశయాలను.
కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, పాండిచేరి, లక్షద్వీప్, ఈ 11 రాష్ట్రాల నుంచి నేను అన్ని రాష్ట్రాలు స్టడీ చేస్తున్న టైంలో ఏ రాష్ట్రంలో సబ్సిడీలు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సబ్సిడీలు చాలా ఆలస్యంగా అవుతున్నాయి. Tamil Nadu Stalin government very good సర్కార్, I will appreciate ఈ గవర్నమెంట్. ఏంటంటే తప్పు చేసినామని తప్పు అంటున్నాను, ఒప్పు చేసినామని ఒప్పు అంటున్నాను. As a one of the I'm a national commission మెంబర్గా I have the judicial power, I'm a judge, that's all. కాబట్టి ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వర్ధంతి సందర్భంగా ఒక మెసేజ్ చేస్తున్నాను. లేకపోతే కమిషన్ ముందు మీరు నిలబడాల్సి వస్తుంది. కమిషన్ ముందు నిలబెడతాను. తమిళనాడులో 35% పెన్షన్గా 3 నెలలకే సబ్సిడీలు వేస్తున్నారు. కేసీఆర్ గారు కూడా వేయలేదండి, ఇప్పుడున్న సర్కారు కూడా వేస్తలేదు. It is not correct. అదే ఒక జడ్జిగా నేను చెప్పాలా, ఇది ధర్మం కాదు, పేదవాళ్ళతో ఆడుకోకండి. వాళ్ళకి 43 నెలలు, 44 నెలలు అయింది. 44 నెలల నుంచి సబ్సిడీలు పడలే, ఎన్పిఎల్ అయిపోతున్నారు బ్యాంకులలో, సిబిల్ రిపోర్ట్ ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ లోనుకు పోతే ఇచ్చే పరిస్థితి లేదు. మీరు స్కీములు పెట్టేది వాళ్ళను ఔత్సాహికవేత్తలను చేసి పారిశ్రామికవేత్తలు తయారు చేయడానికా, మీరు వాళ్ళకు నష్టం చేయడానికా? రాష్ట్ర ప్రభుత్వాలు చేయని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇది కాదు విధానం. ఎక్కడైతే మనం ఒకటి మొన్న నేను ఈ ఏరియా వాసిని, దాదాపు అందరినీ పారిశ్రామికవేత్తలు తయారు చేయాలనేటువంటి నేనే కాదు, నాతో ఉన్న వాళ్ళు కూడా తయారు కావాలనేటువంటి సంకల్పంతో మన మిత్రుడు సిజిటిఎంసి స్కీమ్ కింద క్రెడిట్ గ్యారెంటీ. ఉదాహరణకి మనం ఒక బ్యాంకులో లోన్కు పోతాం. లోన్ కావాలంటే ఫస్ట్ ఏమంటాడు, మీకు గ్యారెంటీ ఉందా అంటాడు, లేకుంటే ఎంప్లాయీని షూరిటీ పట్టుకురమ్మంటాడు. బ్యాంకులో కూడా చెప్తున్నాను, ఎవరైనా ఎస్సీలు వస్తే 5 కోట్ల వరకు వితౌట్ సెక్యూరిటీ ఇచ్చి వాళ్ళకు లోన్లు ఇవ్వాలి. మొన్న 3D ఛానల్లో చెప్పినాను ఏమని, ఇవాళ ఒక స్కీమ్ తీసుకురాబోతున్నా అని చెప్పింది చేసి చూపెట్టాలి.
ఇక్కడే సాక్ష్యం ఉన్నారు 3D Ravi Varma గారు. వారి మొదలే చెప్పాను నేను ఇట్లా చేస్తున్నా. ఇది ఇంకా స్కీమ్స్, ఫిషరీస్ కూడా అవేర్నెస్ క్యాంపులు పెట్టించబోతున్నా, గోట్ ఫార్మ్స్ కూడా పెట్టించబోతున్నా. 50-50% అందరూ కూడా మన దళితులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరికీ ఉపయోగపడే స్కీములను ఆలోచన చేస్తున్నా. ముఖ్యంగా వాళ్ళకు కొంచెం సబ్సిడీలు ఎక్కువ ఉంటాయి, వీళ్ళకి కొంచెం సబ్సిడీలు తక్కువ ఉంటాయి. అందరూ వినియోగించుకోవాలి. ఈ యొక్క రాజమై 75 సంవత్సరాల సందర్భంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా వారికి చేతులెత్తు నమస్కరిస్తూ ఒక సక్రమైన పద్ధతిలో పెడుతున్నారు. మరి మీరందరూ మనమందరం కూడా ఏదైతే మంచి చేసే ప్రభుత్వాలు మెచ్చుకోవాలి, కీడు చేసే ప్రభుత్వాలు కీడు అనాలి.
రాజ్యాంగ నిర్మాత, అణగారిన దళిత బడుగు బలహీన వర్గాల కోసం
అన్న అన్న చేయి తాగుతుంది.
స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా అధ్యయనం చేసి ఈ స్వాతంత్ర భారతంలో సంపన్న వర్గాలు ఏ విధంగా జీవిస్తున్నాయో ఆ విధంగా అట్టడుగు వర్గాలు కూడా ముందుకు సాగాలని ఆలోచన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
నా చేయి కదులుతలేదా? కొంచెమా?
వారి పుణ్యాననే ఈరోజు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు అణగారిన బహుజన వర్గాలన్నీ కూడా ఇలా ఒక స్థాయికి రాగలుగుతూ ఉన్నాయి. అంటరానితనాన్ని నిర్మూలించాలని ఈ ప్రజాప్రతినిధులు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి స్థితిగతులను మార్చాలని రాజ్యాంగంలో అనేక చట్టాలను పొందుపరిచినటువంటి మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోగాభివృద్ధి సాధ్యమని ఆ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ ప్రకారమే ఈ తెలంగాణ రాష్ట్రం విముక్తైంది. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకోగలిగినాం. అటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలు ఎప్పటికి కూడా ప్రజల్లో ఉండాలి. ప్రజలు వారి ఆశయ సాధన కోసం ముందుకు నడవాలనే ఆలోచన కొద్దీ తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు 125 అడుగుల విగ్రహాన్ని మన తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేసినటువంటి సంగతిని కూడా గుర్తు చేసుకుంటూ మన
ప్రపంచ మేధావి,
డాక్టర్ భారత రత్న భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఇవాళ వారు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మాలాంటి ఎంతో మంది ఇంటికే వంటింటికే పరిమితమైనటువంటి మహిళలకి ఎంతో మందికి ఇవాళ రాజకీయ భిక్షని అందించినటువంటి ఘనత అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం. ఇవాళ నివాళులు అర్పించడం అంటే మనం దండలు వేసి దండం పెట్టడమే కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం, భారత రాజ్యాంగాన్ని గౌరవించుకోవడం, దానికి అనుగుణంగా నడుచుకోవడమే వారికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళి. అందుకొరకే ఇవాళ భారతీయ జనతా పార్టీ వారు అందించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మహిళలకి చట్టసభలలో 33% రిజర్వేషన్ని అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, గౌరవ నరేంద్ర మోదీ గారు. కాబట్టి
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అందరం కూడా ఆ మహానుభావునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి మనం ఒక రెండు విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. భారతదేశం స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో భారత దిశను, దశను, ఈ అంటరానితనాన్ని, ఆర్థిక వివక్షను ఏ విధంగా రూపుమాపాలి, మన భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలనే సమీక్ష వచ్చినప్పుడు అప్పటి ప్రధాని నెహ్రూ గారు దీనికి సమర్థవంతమైన ఒక నాయకత్వాన్ని, ఒక టీంను వేయడం జరిగింది. దానికి పూర్తి బాధ్యతలు అప్పగిస్తూ అప్పటి అంబేద్కర్ గారికి పూర్తి స్వేచ్ఛనిస్తూ ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించే అది కమిటీని వేయడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా ఎంతో మంది అణగారిన కులాల వారు, ఆర్థికంగా వెనుకబడిన కులాల వారు అందరూ కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి సాధించడం జరిగింది. దాన్నే స్ఫూర్తిగా తీసుకొని ఈ భారతదేశంలో ఇంకా మిగిలిన కుల వివక్ష కావచ్చు, ఇంకా అనేక కులాలకు కూడా ఈరోజు రాజ్యాధికారం కానీ ఆర్థిక వివక్ష కానీ గురవుతున్న సంగతిని గుర్తించి మన రాహుల్ గాంధీ గారు మొట్టమొదట మన తెలంగాణ ప్రాంతంలో కుల గణన చేపట్టడం జరిగింది. ఈ కుల గణన ద్వారా తప్పకుండా ప్రతి కులానికి వెనుకబడిన, ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడిన ప్రతి కులాలను కూడా ఈ భారత రాజ్యాంగంలో భాగస్వాములను చేస్తూ ఈ ఆర్థిక వ్యవస్థలో వారిని ఒక భాగస్వాములుగా చేస్తూ ముందు.
రాజ్యాంగంలో రచించినట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన అందరం కూడా అభివృద్ధి చెందాలి. ఈ రాజ్యాంగంతో చాలా మట్టుకు మన భారతదేశంలో ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్య దేశాన్ని ఇలా ప్రపంచ దేశాలు కూడా కొనియాడే విధంగా వచ్చినాయంటే వాస్తవంగా దీనిలో ఎందరో మహానుభావుల కృషి, అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.
అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో బోధించు, సమీకరించు అనే సూక్తులు ఏవైతే ఉన్నాయో, దేశంలో ఉన్నటువంటి అంటరానితనం అలుపెరగని పోరాటం చేసినటువంటి ఆ మహానాయకుడు, రాజ్యాంగ నిర్మాత, భారతరత్న మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ కుల వివక్షపై అనేక పోరాటాలు చేసి మరి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి దళితుల పక్షాన నిల్చొని మరి భారత రాజ్యాంగం ద్వారా అన్ని హక్కులు కల్పించి వారికి రాజ్యాంగం ద్వారా వచ్చేటటువంటి ఫలాలను అందాలనే ఉద్దేశంతో వారు చివరి రక్తబొట్టు వరకు కూడా దళితుల పక్షాన నిల్చోవడం జరిగింది. మరి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ యొక్క అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అనుగుణంగా వారు చేసినటువంటి సేవలు, వారి అడుగుజాడల్లో మనం అందరం కూడా ముందుండి నడవాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అట్టడుగు వర్గాలకు ఆశా జ్యోతి. ఆయన చేసినటువంటి సేవలు ప్రతి ఒక్కరు కూడా మరవకుండా ఉండాలని వారికి ఘనంగా నివాళులర్పించుకుంటా ఉన్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ పక్షాన మేమంతా కూడా వారిని స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో ముందుకు నడుస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అంటరాని తనాన్ని రూపుమాపినటువంటి ఘనత వారికి దక్కింది. వారు అదే.
అన్ని వర్గాల ప్రజలు, భారతదేశ ప్రజలు కూడా ఇవాళ ఆ రాజ్యాంగబద్ధాన్ని కొనసాగించుకోవాలి. ఇదే తరుణంలో పోయిన నెలనే మనము రాజ్యాంగ అవతరణ కార్యక్రమాలు రాసుకున్నాం. జనవరి 26 రోజు జరుపుకునే కార్యక్రమం కూడా దీంట్లో భాగమే. యావత్ ప్రజలకి ఇవాళ రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు, దాంట్లో భాగంగానే కార్మిక హక్కుల్ని కూడా దాంట్లో జోడించబడ్డాయి. ఇవాళ అవన్నింటినీ కూడా మనం వాడుకుంటున్నాం, ఉపయోగించుకుంటున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రచనలే ఇవాళ మనకు ఆయువుగా, భారతదేశ యోగ రచనగా మనం వాడుకుంటున్నాం. వారికి ఈ సందర్భంగా.
ఆర్థికంగా చితకబడ్డ దళితులను, బీసీలకు ఈ ప్రభుత్వాలు చేస్తున్న ఏదైతే ఉందో దాన్ని చెప్పుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఈ సందర్భంగా పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మరి రక్షణ కల్పిస్తూ ఆర్థిక ఇబ్బందులను వారి యొక్క ఉపాధి, విద్యా రంగాలలో ప్రాతినిధ్యం ఇవ్వాలి, వారి యొక్క పర్సంటేజ్ను పెంచాలని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 75 సంవత్సరాలు మరి ఈ స్వాతంత్రం వచ్చినాక రాజ్యాంగాన్ని అమలవుతున్నా కూడా ఇంకా దారిద్ర్య రేఖకు గురి అవుతున్న అట్టడుగు వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా మరి ఈ ప్రభుత్వాలు మరి నామమాత్రం చేస్తూ ఉంది. మరి జాతీయ కమిషనర్ గారు మన ప్రాంత వ్యక్తిగా మరి ఇక్కడ దళితులకు రావాల్సిన వెల్ఫేర్ మూవ్మెంట్ కానీ, విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ స్థానికతకు మరి ప్రాధాన్యత ఇవ్వాలని వారికి ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి
హెచ్డిఎఫ్సి రామగుండం బ్రాంచ్ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల సహాయార్థం ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించారు. రామగుండం బ్రాంచ్ మేనేజర్ సిహెచ్ విద్యాసాగర్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ స్థానిక వ్యాపారవేత్త, సీనియర్ బ్యాంకు ఖాతాదారులు కోలేటి శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కోలేటి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లాలోని తలసేమియా వ్యాధిగ్రస్తులను కాపాడేందుకు హెచ్డిఎఫ్సి సిబ్బంది చేస్తున్న చొరవ, కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో operation manager Kumaraswamy, NTPC branch manager Srinivas, సంజీవ్తో పాటుగా బ్యాంకు సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు హాజరయ్యారు. గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గోదావరిఖని నగరం నుండి పీడీఎస్ రైసు అక్రమ రవాణా చేస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు పెద్దపల్లి టాస్క్ ఫోర్స్ సిఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో ఎస్ఐ రాజేష్, టాస్క్ ఫోర్స్ సిబ్బంది నిన్న రాత్రి సమయంలో గంగానగర్ వద్ద గోదావరిఖని నుండి వస్తున్న టాటా ఏసీ ట్రాలీలో అక్రమంగా తరలిస్తున్న 25 క్వింటాళ్ల పీడీఎస్ రైస్ను పట్టుకున్నారు. పట్టుకున్న నిందితుడిని పీడీఎస్ రైస్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావని విచారించగా మహారాష్ట్రకు తీసుకెళ్తున్నానని నిందితుడు చెప్పినట్టుగా పోలీసులు తెలిపారు. మంచిర్యాల ఎన్టీఆర్ నగర్కు చెందిన దర్శన్ అనే ఆటో డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తదుపరి విచారణ కోసం స్వాధీనపరుచుకున్న 25 క్వింటాల పీడీఎస్ రైస్ను, టాటా ఏసీ ట్రాలీ ఆటోను నిందితుడిని గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్కు అప్పగించారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.